కొన్ని ప్రాంతాల్లో మొదలైన పెన్షన్ పంపిణీ. సో మీరు చూసుకున్నట్లయితే కొన్ని ప్రాంతాల్లో పెన్షన్లు అయితే ఇస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు చిత్రంలోని. సో ఇక్కడ ఒక సచివాలయంలో అధికారులు అయితే పెన్షన్ డబ్బులు అయితే ఇస్తున్నారన్నమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే వేలిముద్ర అయితే వేయించుకుంటున్నారు. వేలిముద్ర వేయించుకొని ఈ డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు మనకి ఇప్పుడే వచ్చిన బ్రేకింగ్ న్యూస్ అనమాట. రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో అది కొన్ని ప్రాంతాల్లో ఇలా సచివాలయానికి సంబంధించి వెళ్తూ ఉన్నారు. అలా వెళ్తున్న వారికి అక్కడ అయితే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇది మనకి బ్రేకింగ్ న్యూస్గా మీకు అయితే తీసుకురావడం జరిగింది. సో నడవలేని వృద్ధులు ఎండలో వస్తూ ఉన్నారు. సచివాలయాల వద్ద పెన్షనర్లు కల పెన్షనర్లకు సౌకర్యాలు కల్పించి పెన్షన్ డబ్బులు అందించాలని చెప్పేసి సిబ్బంది అందిస్తున్నారన్నమాట. కానీ ఎండల్లో సచివాలయాలకు రావాలంటే అష్టకష్టాలు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా సచివాలయాల ముందు అయితే వీరందరూ కూడా బైఠాయించి కూర్చునే పరిస్థితి అయితే వచ్చిందనమాట. సో ఏది ఏమైనా రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో పెన్షన్ పంపిణీ అయితే మొదలైంది. సో ఈ విధంగా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారన్నమాట. అలా తంబ అయితే వేయించుకొని వేలిముద్ర అయితే వేయించుకొని ఆధార్ నెంబర్తో వేలిముద్ర అయితే వేయించుకొని వారికి డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా, లైవ్ అప్డేట్ అనమాట ఇది. పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.